హలో అండి అందరికీ. సండే అంటే చాలు నాన్ వెజ్ ఉండాల్సిందే మరి.
మరి.
ఆ నాన్ వెజ్తో పాటుగా రాగి సంగటి ఉంటే ఉంటుంది నా సామి రంగా. నా భాషలో చెప్పాలంటే ఇది రాగి సంగటి కాదు, తోప. ప్రతి వస్తువుతోనూ లేకపోతే ఫుడ్ ఐటెంతోనూ ఒక్కొక్కరికి ఒక్కొక్క మెమరీ ఉంటుంది. నాకైతే రాగి సంగటి అంటే గుర్తొచ్చేది నాగుల చవితి అండ్ మా నానమ్మ. వేడివేడిగా రాగి ముద్దలు ప్రిపేర్ చేసుకొని అందులో ఘీ వేసుకొని చికెన్ గ్రేవీ అండ్ చికెన్ ముక్క అలా తగిలించి నోట్లో పెడితే ఉంటుంది అబ్బబ్బబ్బా, ఆహా ఏమి రుచి, తినరా మై మరచి. తోపలోకి నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా సరే బాగా సెట్ అయిపోతాయి. మా పిల్లలు, మా హస్బెండ్, మా ఇంట్లో మేమందరం కూడా చాలా ఇష్టంగా తింటామండి ఈ తోపని. మరి ఈ తోప ఆర్ రాగి సంగటి పర్ఫెక్ట్గా కరెక్ట్గా రావాలి అని అంటే ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను. సండే రోజు వ్లాగ్ మొత్తం కూడా షేర్ చేసుకున్నాను. అందులో దీని రెసిపీ ఉంది, చెక్ చేసి చూసేయండి మరి.